మునగాకు అద్భుతమైన పోషకాలు, విటమిన్లు ఏ, సి, ఈ మరియు రోగనిరోధక శక్తిని పెంచడం, రక్తహీనతను తగ్గించడం, మధుమేహాన్ని, షుగర్ నియంత్రించడం, బరువు తగ్గడం మరియు గుండె ఆరోగ్యానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి ఎంతో సహాయపడుతుంది. మునగాకు కారం చేసుకుందామండి, సూపర్ ఉంటుంది. ఇందులోకి ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు అవిసె గింజలండి. వీటన్నిటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు మునగాకు మూడు కప్పులు, రెండు కప్పులు కరివేపాకు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఇరవై ఐదు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేపుకొని వీటన్నిటిని పొడి పట్టుకోవాలండి. మునగాకే కాదు, వీటిలో కలిపిన అన్ని పోషకాలతో నిండి ఉన్నాయండి. మనం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా, టిఫిన్లోకి తిన్నా, రోజు ఒకటి రెండు స్పూన్లు ఏ కర్రీలోకి వేసుకున్నా మనకు ఎంతో ఆరోగ్యం ఇచ్చే ఈ మునగాకు కారాన్ని ఒక చుక్క నూనె వాడకుండా చేసిన ఈ మునగాకు కారం రుచి కూడా సూపర్గా ఉందండి. డైలీ తినడం ద్వారా మన బాడీకి మంచి పోషకాలను ఇచ్చే ఈ మునగాకు కారం ప్రతి ఇంటిలోనూ చేసుకోవాలండి. నిజంగా.